1 కప్ బాదాంని తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇంకొక గిన్నెలో హాఫ్ కప్ షుగర్ పౌడర్, పావు కప్ బటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అందులోనే మిక్సీ పట్టిన బాదం పౌడర్ని వేసేసుకోవాలి. ఒక జల్లెడ తీసుకొని అందులో హాఫ్ కప్ మైదా పిండి, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి బాగా జల్లించుకోవాలి. జల్లించిన వేస్టేజ్ పక్కన పడేయాలి. కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ ముద్దను చపాతీలా చేసుకోవాలి. కొంచెం లావుగా చేసుకోవాలి. లావుగా చేసుకున్న చపాతీ పైన బాదాంని కొంచెం క్రష్ చేసుకొని వాటిపైన వేసి ఒకసారి చపాతీ రోలర్ తోటి రోల్ చేసుకోవాలి. అలా చేస్తే కొంచెం లోపలికి వెళ్తాయి బాదంలు. ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత కట్ చేసిన ఈ పీసెస్ని పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో రాక్ సాల్ట్ వేసి స్టాండ్ పెట్టి ఈ ప్లేట్ పెట్టేయాలి. లో ఫ్లేమ్లో 20 మినిట్స్ పెట్టాలి. Almond cookies ready. Subscribe my channel jaimahachannel. Thanks for watching.